హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి ఇంటి వంటల్లోకి. ఈరోజు మనం ఇంటి వంటల్లో Beerakaay Chanagapappu కూర చేసుకోబోతున్నాము. ఇది మసాలా కర్రీ లాగా చాలా బాగుంటుందండి. Beerakaay Chanagapappu చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి మీరు నేను చేసినట్టుగా ట్రై చేయండి. దానికోసమని నేను అర కేజీ బీరకాయలు తీసుకున్నానండి. అలాగే 100 గ్రాముల వరకు శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక గంట ముందుగానే నానబెట్టుకోండి. అలాగే ఇందులో వేయడానికి ఒక ఉల్లిగడ్డ, 2-3 పచ్చిమిర్చి తీసి రెడీగా పెట్టుకున్నాను. మనం బీరకాయలు పొట్టు తీసేసి రెడీగా పెట్టుకొని చక్కగా సన్నగా కట్ చేసేసుకోండి. బీరకాయ తినని వారు, ఇష్టపడని వారు ఉంటారు కాబట్టి చాలా సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, శనగపప్పులతో పాటు కలిసిపోతుంది, తినేటప్పుడు తెలియకుండా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుందండి. చక్కగా నేను బీరకాయలన్నీ కట్ చేసేసుకున్నాను. పప్పు కూడా నాని రెడీగా ఉంది. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ చక్కగానే వేసుకోండి. ఆయిల్ ఉంటేనే మనకి శనగపప్పు Beerakaaycurry చాలా బాగుంటుంది. అలా అని బీరకాయ కూరకి మనకి నూనె ఎక్కువగా ఏం పట్టదండి, కాబట్టి చూసి వేసుకోండి. తగినంత నూనె వేసుకుని అందులో నూనె వేడెక్కగానే కాస్తంత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కాస్త చిటపటలాడగానే వెంటనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. వేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని తగినంత పసుపు వేసేసుకొని మరొకసారి కలిపేసుకోండి. ఈ ఉల్లిపాయలు కాస్త వేగాలండి. అప్పుడు మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. ఉల్లిపాయలన్నీ కూడా పచ్చిదనం పోయి చక్కగా ఎర్రగా అయ్యే వరకు, ఎర్రగా అంటే మరీ ఎర్రగా అవ్వక్కర్లేదండి, కాస్త వేగితే సరిపోతుంది. చక్కగా పచ్చిదనం పోయి ఉల్లిపాయలన్నీ వేగగానే మనం అందులో సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకుందాము. నేను ఒక స్పూన్ చక్కగా స్పూన్ నిండుగా వేసుకున్నానండి. స్పూన్ చిన్న స్పూన్ అండి, చూసి వేసుకోండి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడా చూసి వేసేసుకొని మనము ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మరొకసారి చక్కగా కలిపేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోవాలండి, చక్కగా వేగాలి. అది ఉల్లిపాయలతో పాటు కలిపేసుకుని మనం చక్కగా వేపేసుకొని ఆ తర్వాత మనము శనగపప్పులు వేసుకుందాము. ముందైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేగనిద్దాము. ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగుతుంది కదండి. ఈ టైంలో మనము పక్కన పెట్టుకున్న నానిన శనగపప్పు ఏదైతే ఉందో అది మొత్తము ఇందులో వేసేసుకోండి. అలా వేసుకున్న శనగపప్పు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా బాగా కలిసేలా చక్కగా కలిపేసుకోండి. పప్పు చక్కగా వేగాలండి. ఉల్లిపాయలతో పాటు పప్పు వేగితే కమ్మదనం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ ఆయిల్లో మనం ఉల్లిపాయలతో పాటు శనగపప్పుని చక్కగా వేగనివ్వండి, దోరగా వేగాలండి. అప్పుడు మనం బీరకాయలు వేసుకోవచ్చు అనమాట. బీరకాయ ముక్కలు కాసేపు ఆగి వేసుకుందాము. శనగపప్పును మాత్రం ఖచ్చితంగా కాసేపు వేగనివ్వాలి ఆ ఆయిల్లో. అలా శనగపప్పు అంతా ఒకసారి చక్కగా కలిపేసుకొని మనము మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. చక్కగా సిమ్లో పెట్టేసుకోండి. మూత పెట్టేశాక సిమ్లో పెట్టేయండి. మర్చిపోయారనుకోండి మాడిపోతుంది, కాబట్టి సిమ్లో పెట్టారనుకోండి చక్కగా వేగిపోతాయి శనగపప్పులు. ఒక 2 నిమిషాల తర్వాత నేను మూత తీస్తున్నానండి. చూడండి చక్కగా నూనెలో వేగుతున్నాయి. అలా వేగాలి శనగపప్పులు. ఈ టైంలో ఒక్కసారి బాగా కలిపేసుకోండి.
శనగపప్పు అంతా ఒక్కసారి కలిపేసుకుని మనము ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకోవచ్చండి. శనగపప్పులు చక్కగా వేగాయి. ఇక మనం వేగడం అంటే అండి మరి కరకరలాడేలా కాదు, ఆయిల్లో కాస్త ఉడకాలన్నమాట. ఇక మనం బీరకాయ ముక్కలన్నీ కూడా ఆ శనగపప్పుపై వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. వేసిన బీరకాయ ముక్కలు, శనగపప్పులు, ఆయిల్లో ఆ ఉల్లిపాయలు అన్నీ కలిసేలా ఒక్కసారి బాగా కలిపేసుకొని సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. ఉప్పు వేసామనుకోండి కాస్త వాటర్ రిలీజ్ అవుతుంది, పప్పులు బీరకాయలు చక్కగా ఉడికేస్తాయి. అలాగే మనం వేరే వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. బీరకాయలోంచి కూడా వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్తో పాటు చక్కగా పప్పులన్నీ కూడా ఆ బీరకాయలన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో కర్రీ. ఇంకా మనం కారము అవి వేయనే లేదు, చాలా కమ్మగా తయారైందండి కర్రీ. చూడడానికి చక్కగా అనిపిస్తుంది కదా. ఇలా కర్రీని ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఈ టైంలో చూడండి ఆయిల్ కూడా ఏమాత్రం ఎక్కువ అవ్వలేదండి, చక్కగా ఇలానే ఉండాలండి. ఇలా అయితేనే ఈ శనగపప్పు Beerakaaycurry చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు మనం వేయాల్సిన ఐటమ్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు వేసేసుకుందాము. జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ కంపల్సరీ వేసుకోవాలండి. నేను కాస్త జీలకర్ర పౌడరు అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. చూసి వేసుకోండి మీకు టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే కాస్త కాస్త వేసుకున్నాను. ధనియా పౌడర్ వేసినా వేయకపోయినా జీలకర్ర పౌడర్ మాత్రం కంపల్సరీ వేసుకోండి. అలాగే సరిపడా కారం కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఇక అన్నీ వేసామండి, వేయాల్సిన ఐటమ్స్ ఇంకా ఏమీ లేవు. చక్కగా ఒక్కసారి కలిపేసుకోండి. ఆ కారం అంతా కూడా కూరకు పట్టేలా ఒక్కసారి పైకి కిందికి అంతా కలిసేలా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకాస్త దగ్గర పడుతుంది, కూరకి కమ్మదనం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ధనియా పౌడర్ వేసాం, జీలకర్ర పౌడర్ వేసాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము, కమ్మని కారం కూడా వేసుకున్నాము. ఇంకేం కావాలండి కర్రీకి? మనం తింటే కలుపుకొని తింటే కావాల్సింది టేస్టే కదా. ఆ టేస్ట్కి తగ్గట్టుగా అన్నీ వేసేసుకున్నాము. అంతే, కూర దగ్గర పడినివ్వండి. వేడి వేడి రైస్ వండేసుకున్నాం అనుకోండి, ఇంకా తినడమే కదా. ఇక ఒక్కసారి కూరని కలిపేసుకుని మనము మూత పెట్టేసుకుని ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దాము. చక్కగా కూరంతా అలా పరిచేసుకుని మూత పెట్టేసుకోండి. సిమ్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. కాస్త ఓపెన్ పెట్టుకున్నారనుకోండి మూత, గాలి బయటికి పోతుంది, అడుగంటకుండా ఉంటుంది. మరి మూసేసినట్టుగా పెట్టేస్తే అడుగంటుతుంది. చక్కగా ఒక 2 నిమిషాలు వెయిట్ చేయండి. చూడండి ఆయిల్ అంతా చక్కగా పైకి తేరుకుంది, అంటే ఇక కూర నేను అయిపోయాను అని చెప్తుంది అనమాట. ఈ టైంలో ఒక్కసారి బాగా కలిపేసుకోండి. చూడండి చక్కగా వేగింది కర్రీ, శనగపప్పులు వేగాయి, బీరకాయ కూడా మగ్గిపోయింది, చక్కగా తయారైందండి. ఇక వేసేవేమీ లేవని 2-3 సార్లు చెప్పాను, కానీ కొత్తిమీర వేయకుండా కర్రీ పూర్తవదు కదండి. అందుకే సన్నగా కొత్తిమీర కట్ చేసేసుకుని అది కూడా ఆ శనగపప్పు బీరకాయ కర్రీలో వేసేసి చక్కగా కలిపేసామనుకోండి, ఆ కొత్తిమీర అంతా కూడా కర్రీకి బాగా కలిసిపోయి ఆ ఫ్లేవర్ పట్టేసి కమ్మదనం ఇంకా పెరిగిపోతుంది. కాబట్టి ఒక్కసారి చూసారని ఎంత చక్కగా కనిపిస్తుంది కర్రీ. ఒక్కసారి ఇలా శనగపప్పు బీరకాయ ట్రై చేయండి, ఎంత కమ్మగా కుదిరిందో మీకే తెలుస్తుంది. చక్కగా ఉంటుందండి. మీరు రోటీలో కూడా తినొచ్చు, వేడి వేడి రైస్లోకి చాలా కమ్మగా ఉంటుందండి. పప్పు చూడండి ఇలా చక్కగా ఉడికిపోయిందో.
మీకేమాత్రం డౌట్ అక్కర్లేదండి ఉడుకుతుందో లేదని. వాటర్ వేయాల్సిన అవసరం అస్సలు లేదండి. చక్కగా అయిపోతుంది కర్రీ. బీరకాయలో వచ్చే మన వాటర్ తోటి ఉడికిపోతుంది. ఎలాగో నానబెట్టాం కాబట్టి నూనెలో వేగుతుంది, కమ్మదనం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. బీరకాయ వాటర్తో ఉడకగానే ఇంకా చెప్పాలి మనకి ఎలా ఉంటుందో టేస్ట్. కాబట్టి ఒకసారి మీరు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. అంతే అండి, కూర అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఒక 5 నిమిషాలు అలా ఉంచేసి తర్వాత డిష్ అవుట్ చేసుకోండి. Beerakaaycurry రెడీ. చక్కగా లాగించడమే ఇంకా. Thank you, thanks for watching. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.